రాబోయే వినాయక చవితి పండుగను పురస్కరించుకొని నల్లమాడ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అంటే అమడగూరు, మన ఓడిసి మరియు నల్లమాడ మండలాల ప్రజలందరికీ కూడా పోలీసు వారి విన్నపం ఏమంటే, ఎక్కడైతే గణేష్ ప్రతిమలను మీరు ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా పోలీసు అనుమతి కంటే కూడా పోలీసు వాళ్లకు ఖచ్చితంగా సమాచారం అంటూ ఇవ్వాలి. ఆ సమాచారం మీరు ఇవ్వడం కూడా ఏ ప్రదేశంలో మీరు ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు, ఎన్ని రోజుల పాటు మీరు ప్రతిష్ఠ చేసి ఉంచుతారు, ఏ దారి గుండా మీరు ఊరేగింపుగా స్వామిని తీసుకెళ్తారు, ఏ ప్రాంతంలో నిమజ్జనం చేయబోతున్నారు, ఈ విషయాలు క్లియర్గా మీరు తీసుకొని మాకు ఖచ్చితంగా ఒక సమాచారంతో కూడినటువంటి, బాధ్యతతో కూడిన పెద్ద మనుషుల సంతకాలతో కూడినటువంటి ఒక ఫిర్యాదును మాకు ఇస్తే దాన్ని బేస్ చేసుకొని మేము ప్రజలకు కానీ భక్తులకు కానీ ఎటువంటి ఆటంకం కలగకుండా మా పోలీస్ శాఖ తరపు నుంచి సరైన బందోబస్తు ఏర్పాటు చేయడం, ఎక్కడ నిమజ్జనాలు ఎక్కువ ఎక్కడైతున్నాయి, ఏ గ్రామంలో ఎక్కువ విగ్రహాలు ప్రతిష్ఠ జరిపినారు, ఏ గ్రామంలో గత చరిత్ర నేర చరిత్ర ఉన్న విషయాలు ఉన్నాయి, ఇవన్నీ మేము పరిగణలోకి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మండపాలు ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో ఆ పెద్ద మనుషులు కానివ్వండి, ఆ గ్రామస్తులు కానివ్వండి, ఆ కమిటీ మెంబర్స్ కానివ్వండి, దయచేసి పోలీసుకు సహకరించండి. ప్రశాంత వాతావరణంలో పండగ ముగిసేలాగా అందరూ కూడా సహకరించాలని చెప్పి మూడు మండలాల ప్రజలందరికీ పోలీస్ తరపున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకవేళ పండగ సందర్భంగా ఏ అల్లరి ముక్కలు కానీ ఇతరితర ఎవరే కానీ ఏ కోణంలోనైనా ప్రజల ప్రశాంతానికి కానీ శాంతికి కానీ భంగం వాటిల్లే విధంగా ఎవరు ప్రవర్తించినా పోలీసులు వారిపైన నాన్ బెయిలబుల్ మరియు రిమాండ్ చేసేటువంటి సెక్షన్లతో వారి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎవరి మనోభావాలు కూడా దెబ్బతినకుండా సత్ప్రవర్తనతో ప్రశాంతంగా పండగ ముగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. Thank you. జై హింద్.